చూసారా, నాకు చేత కావట్లేదని జడ వేసుకోలేదు. మా దీవెన్ బాబు వచ్చి చైన్ వస్తుందని అంటే జడ వేస్తున్నాడు. లాస్ట్ వరకు చూడండి జుట్టు ఉంటుందో లేదో. జుట్టు ఏడిపోతున్నావు? ఇప్పుడు ఆయుధాలు తీసుకొస్తాడు. దువ్వెన అది కాదు, అది కాదు, నా దువ్వెన అది కాదు, రెడ్ది.
నీకు వస్తుందా దీవెన్? నీకు నీ జుట్టే దూకోవడం రాదు నీకు.
నిన్నటి నుంచి ముడే పెట్టుకొని ఉన్నా అని వచ్చి జుట్టు ఇప్పేది చేస్తుండు.
అమ్మ ముడి పెట్టుకుంది, ముడి ఇప్పదు, ఏదో శబ్దం పెట్టుకొని అందరూ ఇప్పి శబ్దం వేస్తారు. అమ్మ ముడి వేసుకొని శబ్దం చేస్తుంది.
వామ్మో ఎంత జరనా.
ఏదైనా అయితే కానీ నేను ముడి వేసుకోనని.
మొత్తం ఊడిపోయింది దీవెన్,
మారిపోయే లోకం
మొత్తం ఊడిపోయింది దీవెన్.
దిన దిన. ఏం చేస్తాను?
ఏమో ఏం చేస్తుండో జుట్టు అని తిప్పి ఎట్లా
ఆ ఎడం చేత పట్టుకొని ఏదో తీస్తాడు. ఊడాలి మొత్తం, దువ్వితే ఊడిపోవాలి.
ఆల్రెడీ ఊడుతూనే ఉంది దీవెన్.
ఫస్ట్ చూడాలి.
ఫస్ట్ చూసి చెక్ చేసి టెస్ట్ చేసి, అది నిజంగా జుట్టా విగ్గా లేకపోతే డూప్లికేటా.
కాదు
విగ్గానా అని
గట్టిగా పీకు వస్తుందేమో.
కాదు, నొప్పి అయినాక
అవును, ఇప్పుడు నిజంగా అయితే నొప్పి వస్తుంది, ఉత్తదే అనుకో నొప్పి రాదు.
ఒక్క జర ఇదే వేయచ్చు, ఒక్క జర
గట్టిగా ఇట్లాను
ఈజీగా వేయచ్చంట.
ఈజీ. మామ ఎంతైనా పర్లేదు
అయిపోయి.
ఏం చేస్తున్నావు?
బిల్లు అయిపోయా.
దువ్వెన ఏం తెచ్చిండు మరి?
ఈజీ ఈజీ అయిపోయింది, ఒక్కటే జడ.
నేను ఇట్లా వేసుకుంటాను ఎప్పుడన్నా? చెప్పురా.
ఒక ఈజీ టెక్నిక్ చూపినా నీకు.
చూపి.
చూడు, నువ్వు అది తిరుగు, వాళ్ళకి ఎట్లా కనిపించింది
అటే ఎటు తిరగాలి?
అటు
అటు.
ఇటా?
Easy technique. చూడండి, ఊరబికట్లే.
అసలు ఊడబీకకు జుట్టు.
Easy technique.
దువ్వెన ఏం తెచ్చినా నాకు అర్థం కాలే మరి.
దూదాం అనుకుంటు
ఫస్ట్ చిక్కు తీయద్దా?
మరి క్లిప్ ఎందుకు పెడుతున్నావు?
కాదు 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 కాదు.
అట్లా దులిపకూడదు, మెల్లగా తీయాలి. నువ్వు ఇట్టిట్టు దులిపేసరికి అది ఊడిపోయింది.
అమ్మో అమ్మో అమ్మో, ఏం చేస్తున్నారా?
ఇదేంది?
అబ్బాయి
మస్తు చేసిండు అసలు దీవెన్.
ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి నీకు.
క్లిప్ పెట్టింది అంతే.
దువ్వెన ఏం తెచ్చిండు మరి?
నువ్వు చిక్కు తీస్తా అన్నావు.
ఉరికిండు దువ్వెన కోసం.
ఇలా చేద్దాం అనుకుంటే కానీ ఇప్పుడు అట్లా దానికే దానికే.
అమ్మో దీవెన్ చిన్నగా దీవెన్ నొప్పి వస్తుంది దీవెన్ తలకాయ.
ఆగాలి.
ఇట్లనే అరిచాడు దీవెన్
ఏ చీ ఓయ్,
పైక పైకి దూకుతుందా?
రోజు.
పైకి దూదు ఇంకా చిక్కైద్ది.
ఏంది ఇట్లా అంటుండా పఫ్ పెట్టినట్టు.
ఆ.
పైకి అంటవే నీ ఆగు. నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటే చెప్తా.
అమ్మ వద్దు వద్దమ్మా, ఎవరు వద్దమ్మా నా జుట్టు ఇవన్నీ
ఇట్లా
ఇట్లా నువ్వాలి.
నేను తర్వాత వేసుకుంటా.
ఇట్లా మరి నువ్వెందుకు ఇట్లా?
ఆ, ప- అంత జుట్టు అంతా రాలుతుంది లే మంచంలో.
నేను అసలు ఏమన్నాను అవన్నీ నేను వచ్చి కూర్చున్నా, జుట్టు ఏంది ఇట్లా పెట్టుకున్నావని ఇప్పిండు.
ఇతనా?
అమ్మ క్లిప్ ఇక్కడ పెట్టిండు.
వీడిని అసలు మామూలు కొట్టదు. Thank you Deeven నాకు జుట్టు వేస్తా అన్నందుకు.
ఏయన్ ఎందుకు డబల్ thanks.
ఉమ్.
మారిపోయే లోకం.
అమ్మయ్యా ఇట్లనే ప్రశాంతంగా ఉంటుంది దీవెన్. Thank you.
Fan వేస్తావే?
ఉబ్బదీస్తుంది నాకు.
ఉడకపోస్తుంది,
ఏ ఆఫ్ చేయి, నాకు చల్లగా ఉంది.
వస్తుంది నాకు ఇంకా.
దే అక్కడ పెట్టరా పోతువేనా. మా దీవెన బాబు జడ ఇట్లా వేసాడు అనమాట.
అమ్మ.
ఓకే అండి, చూసారు కదా ఈరోజు సండే కదా, ఇంట్లో ఉన్నారనమాట పిల్లలైతే. మా దీవెన్ బాబు అయితే ఇలా నాకు జుట్టు వేస్తా అని మొత్తం చిక్కు చిక్కు చేసి పెట్టేశాడు. ఇంకా నెక్స్ట్ అయితే నేను కొంచెం ఇంట్లో ధనియాల పొడి కూడా అయిపోయింది. మొన్న డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొచ్చాం కదా, కొన్ని కొన్ని అయితే డబ్బాలో పోసేసాను, ఇంకొన్నేమో అలాగే బ్యాగ్స్లో ఉంచేసాను. ఇంకా నిన్న క్లీన్ చేసిన లంచ్ బాక్సెస్ అన్నీ కూడాను తూడ్చేసి కడిగి తూడ్చేసి అక్కడ పెట్టేసుకున్నాను. కొంచెం అది డ్రై అయిన తర్వాత మళ్ళీ మూతలు పెట్టాలి. మళ్ళీ నెక్స్ట్ డేకి మనకి ఎట్లా పని ఉంటుంది కాబట్టి వన్ బై వన్ చేసుకొని ఉంటే రేపు మార్నింగ్ అయితే ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ ఇవి లాస్ట్ టైం లాస్ట్ మంత్ తెచ్చిన ధనియాల్లో కొన్ని మిగిలాయి, ఎందుకంటే కొన్ని ఎక్స్ట్రా ఉంచుతాను టమాటా చట్నీలో ఏదైనా వేరే రెసిపీ చేసినప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళి కొనక్కరాకుండా తీసుకొచ్చిన ధనియాల్లోనే కొంచెం వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి చేయగా కొన్ని ఉంచుతాను అనమాట. కొన్ని కొన్ని పచ్చళ్ళు లేదంటే మనకి వెజ్ నాన్ వెజ్ వీడియోస్ ఏదైనా చేసినప్పుడు అవసరం పడుతూ ఉంటాయి కాబట్టి పాత ఉంచట్లేదు, ఇంకా అలాగే ఉంచితే కొంచెం పురుగు పట్టేస్తుంది ధనియాలు ఉంటే, అందుకనే కొత్తవే ఉంచాను. ఇప్పుడు తీసుకొచ్చినవి అయితే కొత్తవి, మీకు కలర్ కూడా డిఫరెన్స్, సైజు కూడా డిఫరెన్స్ కనిపిస్తుంది. మా దీవెన వచ్చి ఏం చేస్తా వీటితోటి అడుగుతున్నాడు. పాతవేమో కొంచెం పింక్ పింక్గా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, కొత్తవేమో ఇంకా పచ్చగా ఉంటాయి కదా, కలర్ చేంజ్ ఉంటుంది, కొంచెం చిన్నగా ఉన్నాయన్నమాట. రెండు కూడా మిక్స్ చేశాను. బాగా ఎండబెడితే ఏంటంటే మనకి ధనియాల పొడి చేసుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, తొందరగా ఫ్రై అవుతాయి, మంచిగా మెత్తగా పౌడర్ లాగా మెదుగుతాయి అన్నమాట మిక్సీలో వేసిన. మెయిన్ పురుగు పట్టకుండా ఉంటుంది ఏదైనా సరే. ఇంకా సండే స్పెషల్ మాత్రం పప్పు చేసామన్నమాట. ఈరోజైతే ఏం చేయలేదు, బాగా హీట్ చేసి కొంచెం ఒంట్లో అయితే బాగా నీరసంగా ఉంది, పప్పు చేశాను కదా. ఇవి అప్పడాలు తీసుకొచ్చాము.
ఎప్పుడైనా చిప్స్ అవి గొట్టాలు అవి ఉంటాయి కదా, అవే తీసుకొస్తాం, చక్రాలు అవి. ఈసారి మాత్రం వారు అప్పడాలు తీసుకోమన్నారు. ఈరోజు సండే కాబట్టి కొంచెం టైం దొరికింది. పిల్లలు లేచేసరికి నేను తొందరగా లేచేసి కిచెన్ అది కొంచెం క్లీన్ చేశాను అనమాట. ఆ పేపర్ అంతా తీసేసి తూడ్చి, చాలా మొన్న అడిగారు కలర్ఫుల్గా ఉంది మీకు సెల్ఫ్లో వేసింది ఏంటి న్యూస్ పేపర్ కాకుండా అది వేశారని. ఇది నేను బయట షాప్లోనే తీసుకున్నానండి, హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడే తీసుకొచ్చాను అనమాట. రెండు బండిల్స్ తీసుకున్నాను, బెడ్రూమ్లో ఒకటి, అక్కడ సెల్ఫ్లో ఒకటి వేశాను. ఒక్కో బండిల్ నాకు ఫైవ్ సెల్ఫ్స్కి వచ్చింది, త్రీ హండ్రెడ్ పడింది అనమాట. ఆన్లైన్లో ఏం తీసుకోలేదు, లింక్ ఇవ్వండి లింక్ ఇవ్వండి అంటున్నారు. మ్యాక్సిమం నేనైతే డైరెక్ట్గా వెళ్ళే తీసుకుంటాను ఏదైనా సరే, ప్రతి వస్తువు ఇంట్లోకైనా ఏదైనా. ఫుడ్ కూడా చాలా తక్కువ మేము ఆర్డర్ పెట్టుకోవడం అలా అనమాట. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. నేను పచ్చిధనియాల పొడి పట్టేశాను కొంచెం ఆయిల్ హీట్ అయ్యేలోపు అని. అది డబ్బాలో వేసి వచ్చేసరికి బాగా హీట్ అయిపోయింది. ఫస్ట్ సెకండ్ మాత్రం కొంచెం బాగా కలర్ వచ్చింది అప్పుడు. ఇంకా తర్వాత స్టవ్ ఆపేసి అన్నీ ఫ్రై చేశాను. ఆ హీట్ తోటి అన్నీ ఫ్రై అయిపోయాయి. పచ్చి ధనియాల పొడిలో మాత్రం ఏం వేయలేదు, మామూలుగానే అవి కొంచెం శుభ్రం చేసేసుకొని ఎండకు పెట్టాం కదా, కొంచెం చేతులతో రఫ్ చేస్తే వాటికున్న పుల్లలు అవన్నీ పోతాయి చెరిగితే చాట్లో వేసేసి. ఇంకా దాన్ని మిక్సీలో వేసుకొని డైరెక్ట్గా పౌడర్ చేసుకోవడమే. పులుసు కూరల్లోకి, వెజ్ నాన్ వెజ్లోకి కానీ ఏదైనా గ్రేవీ రావాలంటే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఇలా ఉంటుంది. ఇవి చూడండి ఎంత పల్చగా ఉంది, ఇలా పెట్టి చూస్తే అటు ఇటు కనిపించేస్తుంది. స్టవ్ ఆపినా కూడా ఇంకంత హీట్కి వెంటనే ఫ్రై అయిపోతున్నాయి. స్టవ్ ఆపినా మనం దాంట్లోనే ఉన్న నా చేతిలో ఉన్న అప్పడాలన్నీ కూడా ఫ్రై చేశాను అదే హీట్ తోటి. చాలా అంటే పల్చగా ఉండడం వల్ల చాలా తొందరగా ఫ్రై అయిపోతున్నాయి. ఇది మిషన్ మీద చేసినాం అనుకుంటా, ఒకటే షేప్లో ఒకటే లాగా వచ్చాయి. ఇంత పల్చగా వచ్చాయంటే అంత పల్చ ఇట్లా ముట్టుకుంటూనే విరిగిపోతుంది అప్పడం అయితే. కాకపోతే పెద్ద సైజు కూడా ఉన్నాయి, అంత అవసరం లేదు మనకి. ఫంక్షన్స్లో అంటే పెద్ద పెద్ద కడాయిలు వేసి ఫ్రై చేస్తారు కాబట్టి ఆయిల్ ఎక్కువ వేసి చేస్తారు. ఇదైతే కొంచెం మనకి ఇంట్లోకి వాడుకోవడానికి బాగుంటుంది, అంటే అంత పెద్ద బాండీలు ఉండవు కాబట్టి ఈ సైజ్ అయితే సరిపోతుంది. మా దీవెన వచ్చి టేస్ట్ చేస్తున్నాడు. టైం వచ్చేసి ఇప్పుడు వన్ ఫిఫ్టీనా వన్ థర్టీనా అయింది. లంచ్ టైం అయింది కదా, ఆకలేస్తుంది. ఇంకా కొంచెం ఆకలేస్తుంది అనేసి ఆ ధనియాల పొడి అయితే అక్కడే పెట్టేశాను. తిన్న తర్వాత ఇంకా ఈవినింగ్ వేయించిన ధనియాల పొడి అయితే రెడీ చేసేసుకున్నాం. ప్రస్తుతానికైతే ఇంకా లంచ్ స్టార్ట్ చేసామన్నమాట. కూర్చున్నాము, కిందనే కూర్చొని తింటాం అందరం కూడాను. కొంచెం ఏమో చట్నీ వేసాను, పప్పులోకి మామిడికాయ ఉంది కానీ ఇంకా అది ఇంకా he heat కదా, అందులోనూ ఈ పండు మిరపకాయ పచ్చడి మొన్న రీసెంట్గా పెట్టాం కాబట్టి కొత్త పచ్చడి ఉంటే అది అయిపోయేదాకా దాంట్లోనే ఉంటుంది. మా దీవెనికి అదంతా పెడితే నాకు నేను తినను అని అంటే కొంచెం దీ అంటుంటే ఇంకెట్లాగో వాడికి వద్దన్నాడు కదా అని వాళ్ళ నాన్నకి ఇచ్చాను.
మీరు తీసుకోండి అని. కలపడానికి రాదు నాకు అట్లా అంటే నేను వేరే ప్లేట్లో కొంచెం పప్పు వేసి కొంచెం రైస్ పెట్టేసి ఇచ్చాను. నార్మల్గా అయితే ఫస్ట్ కర్రీ వేయాలి, తర్వాత రైస్ పెట్టాలంటారు. ఏమో నాకు ఇలా అలవాటు అయిపోయింది. చాలామంది ఫంక్షన్స్లో అరిటాకులో వడ్డించేటప్పుడు కూడా ఫస్ట్ రైసే, కొంతమంది కొన్ని కొన్ని చోట్ల అయితే కర్రీస్ పెడతారు, కొంతమంది రైసే పెట్టిస్తారు. మామూలుగా అయితే ఫస్ట్ అన్నం పెట్టడమే అలవాటు అనమాట. ఏమో నాకు కూడా అలాగే అలవాటు అయిపోయింది. గుర్తుంటేనేమో కర్రీ పెడతాను, గుర్తు లేకపోతే మాత్రం రైసే పెట్టేస్తాను అనమాట. మా వాళ్ళు తిన్నారు, టేస్ట్ చాలా బాగుంది. ఎందుకు బాగా నచ్చిందని అంటేనంటే దోసకాయ పప్పు కదా అందుకే బాగుందని. మా వారికి ఫేవరెట్ అనమాట దోసకాయ రోటి పచ్చడి, దోసకాయ పప్పు అవన్నీ. నాకు అసలు పప్పు అంటేనే ఇష్టం ఉండదు, అందుకే నేను ప్లేట్లో కొంచెం ఫస్ట్ రెడ్ కలర్ పచ్చడి వేసుకొని మిరపకాయ పచ్చడి వేసుకొని తినేసిన తర్వాత లాస్ట్లో కొంచెం పప్పు వేసుకున్నాను. నాకు అస్సలు పప్పు ఇష్టం ఉండదు, చిన్నప్పటి నుంచి కూడా ఇష్టం ఉండదు అనమాట. సాంబార్ అయినా పప్పు అయినా ఇంకా తప్పదు అనుకుంటే తింటాను. కొంచెం సాంబార్ తింటాను, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, లిక్విడ్లా ఉంటుంది కాబట్టి. దీవెను నేను అటు కలుపుకోరా అనిస్తే వాడు ఇటు కలుపుతుండు ప్లేట్ని. దాంట్లో చిప్స్ అంతా చేసేసి ఏదేదో ప్రయోగం చేసి డెకరేషన్ చేసి అప్పుడు తింటున్నాడు. మాది సగం అన్నం అయిపోయిన తర్వాత దీవెన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది, తర్వాత వచ్చి కూర్చుందనమాట. ఈ మధ్య పప్పు బాగానే తింటున్నారు మా పిల్లలు, కొంచెం ఎక్కువగానే తింటారు. ఎందుకంటే నేను ఉప్పు కారం కొంచెం తక్కువ వేస్తాను పప్పులో, వాళ్ళు ఎక్కువ తింటారని. ఆకుకూరలు కానీ పప్పు కానీ కొంచెం లైట్ తక్కువగా వేస్తానన్నమాట. కారం అయితే ఇంకా చాలా తక్కువ, పచ్చిమిర్చి వేస్తే అస్సలు తినరనమాట. కొంచెం ఏదైనా దాంట్లో ఉన్న గింజలు అవి కనపడితే దీవెన అస్సలు తినడు. మ్యాక్సిమం నేను పప్పులో కారమే ఎక్కువ వేస్తాను, టమాటా పప్పు అయినా దోసకాయ అయినా ఏదైనా సరే. ఇవి మిగిలినవన్నమాట, బాగా ఎండిపోయాయి. మంచి నీట్గా చేసేసుకొని వచ్చాను బయట చెరిగేసి. చేతులతో ఇలా అంటే విరుగుతున్నాయి, అంత ఎండ కొడుతుంది ఇప్పుడైతే. ఎండాకాలం కూడా స్టార్ట్ అయిపోయింది మనకి. సండే వచ్చినా సరే ఇంక ఇలా ఇలాంటివి అయితే ఇంకా ఎక్స్ట్రా పనులు అనమాట. నార్మల్ టైంలోనేమో పిల్లలు లేటుగా లేస్తారు కాబట్టి సండే కొన్ని కొన్ని పనులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు రెడీ చేసి పంపించడం సరిపోతుంది. ఇంట్లో పనే కదా అని అంత ఈజీగా చూస్తారనమాట. చేస్తూనే ఉండాలి. ఏదైనా పనికి వెళ్తే, డ్యూటీకి వెళ్తే మాత్రం ఈ పనులన్నీ కూడాను అప్పటికప్పుడు చేసుకుని అయిపోద్ది, ఇంకా నార్మల్గా బయటికి వెళ్ళిపోతాం. ఇంట్లో ఉంటే మాత్రం ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అది తీయడం, ఇది తీయడం, అక్కడ పెట్టడం, ఇక్కడ పెట్టడం. ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది, రెస్ట్ లేనట్టు ఉంటుంది అనమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది. అలాగని పాపం డ్యూటీ చేసేవాళ్ళు ఇవి చేసుకోవాలి, మళ్ళీ బయటవి చేయాలి. ఎవరి పని వాళ్ళకి కష్టంగా అనిపిస్తుంది.
ఈవినింగ్ అయితే మళ్ళీ పిల్లలకి మ్యాగీ చేశాను. కొంచెం లంచ్ తినేసి సండే కదా కాసేపు పడుకున్నారు, ఒక టూ అవర్స్ ఏమో పడుకోమంటే పడుకున్నారు. నెక్స్ట్ ఇంకా ఆకలేస్తుందంటే బయట ఏమొద్దులే అనేసి మ్యాగీ తీసుకొచ్చాం కదా, ఇప్పి మ్యాగీ, అదే కొంచెం అయితే వాళ్ళకి రెడీ చేసి ఇచ్చేసాను, తినేశారు. ఇంకా నాకు గిన్నెలు బట్టలు మార్నింగ్ మిషన్లో వేసినవన్నీ ఆరేసి వచ్చినవన్నీ తీసుకొచ్చుకొని మడత పెట్టుకోవాలి. ఇంకా షూస్ యూనిఫామ్ అవన్నీ మళ్ళీ మండేకి రెడీగా ఉండాలి కదా, అవి కూడా రెడీగా పెట్టేసుకోవాలి. మొత్తానికైతే దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసాను వేయించిన ధనియాల పొడిలో. నాన్ వెజ్లో వేసినప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఈ ఆకు వేయడం వల్ల. నేనైతే వన్ ఇయర్ నుండి ఇలా చేస్తున్నాను. ఇంతకుముందు ఓన్లీ రెండు లవంగాలు యాలకులు వేసేదాన్ని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడైతే కాలట్లేదు, మిక్సీలో పట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పెట్టేశాను మూత తీసేసి. ఆ తర్వాత డబ్బాలో స్టోర్ చేస్తున్నాను. కొనుక్కొచ్చిందేమో మనకి కొంచెం పచ్చి వాసన వస్తుంది. ఇది వేయించిన ధనియాల పొడి అసలు దొరకదు మామూలుగా, పచ్చిదే దొరుకుతుంది, తెల్లగా పౌడర్ లాగా ఉంటుంది అనమాట, మెత్తగా అంటే ఎలా ఉంటుందని మనకి పిండి టైప్లో ఉంటుంది, అది అసలు టేస్ట్ ఉండదు. ఇంకా దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా వేసి రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసే వాళ్ళకైతే తొందరగా వెల్లుల్లిపాయల తడికి కొంచెం బూజు వచ్చేలా ఉంటుంది కాబట్టి నేనైతే వేయలేదు. మొత్తానికైతే తీసి డబ్బాలో వేసాను. పూర్తిగా చల్లారింది కదా, మూత పెట్టేసి ఇంకా పెట్టేసుకుంటే ఇదో నాకు వన్ మంత్ వస్తుంది. అంటే మళ్ళీ సరుకులు తీసుకొచ్చే ఆ టైం వరకు వస్తుంది అనమాట. ఎందుకంటే రెండు రకాలు ఉన్నాయి కదా, పచ్చిది వేయించింది. ఒకవేళ ఏదైనా ముందుగా అయిపోతే కనుక ఇంకా దానికి ప్లేస్లో మిగిలింది వాడేస్తాను, అలా వస్తుంది అనమాట. ఇలా మెత్తగా పౌడర్ చేశాను. ఆల్రెడీ దీంట్లో వేయించిందే వేస్తాను ఎప్పుడు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఏమో పెద్ద డబ్బాలో పచ్చి ధనియాల పొడి వేస్తాను, గ్రేవీ కోసం. నాన్ వెజ్ అవి ఎక్కువగా చేస్తాం కదా వీడియోస్ కోసం అనేసి ఎక్కువ చేస్తాను. మీరు ప్యాకెట్స్ కొనుక్కొస్తారా, ఇంట్లోనే రెడీ చేసుకుంటారా? ఫంక్షన్స్ అప్పుడే ప్యాకెట్లలో ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇంట్లో మిగిలిపోతుంది కదా, అది ఉంటే వాడతాను. ఇంకా ఆ తర్వాత మాత్రం నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. నెక్స్ట్ పొద్దునైతే ఇడ్లీ నానబెట్టేశాను. మొన్న దోశ అయిపోయింది, రెండు రోజులేమో టీ అప్పలు టీ అప్పలు అని అవి తిన్నారు. ఇప్పుడైతే అప్పలు అయితే అయిపోయాయి అనమాట, కారపూస అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టిఫిన్ స్టార్ట్ అయ్యాయి. మినపప్పును విజయలక్ష్మి డీర్ది అవి తీసుకొచ్చాను కదా, ఒకటే గ్లాస్ వేసాను, చిన్న గ్లాస్ తోటి బాగా వచ్చింది పిండి అయితే. ఇంకా గ్రైండర్కి వేస్తే బాగుంటుంది కానీ దాంట్లో వేయడం ఎత్తడం అని నాకు అంత ఓపిక లేదనేసి నేను ఈసారి మిక్సీ వేసాను. ఈ రవ్వ డీమార్ట్లో తీసుకొచ్చాము. నేను పొద్దున ఎప్పుడో నానబెట్టాను నైన్ ఓ క్లాక్కి, ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది.
ఆ టైం దాకా కూడా అంత రవ్వ రవ్వగానే ఉంది. నాకు డీమార్ట్ అంటే ఇదే మంచిదేమో నాకు తెలిసి. బయట ఏమో బాగా అంటే సెకండ్ క్వాలిటీది వస్తుంది అనుకుంటా, బాగా చిన్నగా తెల్లగా ఉంటుంది, అంటే అది పిండిలాగా ఉంటుంది. ఇదేమో రవ్వ రవ్వగా ఉంది. ఇలా ఉంటే పిల్లలకి కొంచెం ఇడ్లీ కూడా రవ్వ రవ్వగా వస్తుంది కదా, అంత ఇష్టపడరు అనేసి ఒక వాయి నేను దాన్ని కూడా పిండి పట్టిన తర్వాత రవ్వను కూడా మిక్సీలో వేసేసి ఒకటి on and off on and off రెండుసార్లు ఇలా పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ అయితే ఆన్ ఆఫ్ చేశాను. కొంచెం మెత్తగా వచ్చింది. మిగిలింది కొంచెం ఒక రెండు పిరికెళ్ళు ఉంటే అది డైరెక్ట్ రవ్వలాగానే వేసేసాను. మొత్తం అంతా మిక్స్ చేశాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి రవ్వ రెండు బాగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడైతే మనం ఎలాగైనా మిక్స్ చేయొచ్చు, కాకపోతే మనకి పిండి బాగా పులుస్తుంది కదా మార్నింగ్ టైంకి, ఆ టైంలో మాత్రం ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ పోయి పిండి మరీ గట్టిగా అయిపోద్ది అనమాట.